నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో రాష్ట్ర వాల్మీకి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వాల్మీకి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాల్మీకి ఉత్సవ కమిటీ సభ్యులు వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర వాల్మీకోత్సవ కమిటీ వైస్ చైర్మన్ పెనుకుల తిరుపతి మాట్లాడుతూ, రామాయణం వంటి అమర కావ్యాన్ని రచించిన గొప్ప ఋషి వాల్మీకి అని, భారతీయ సాహిత్యానికి దివిటి అని, ఆదికవి మహర్షి వాల్మీకి జయంతి మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వాల్మీకి బోయలను ఎస్టీల దృష్టిలో కలపాలని అన్నారు. ఎన్నికలలో వాల్మీకులను వాడుకొని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న నాయకులు గెలిచిన తర్వాత మమ్మల్ని మర్చిపోవడం చాలా విడ్డూరంగా ఉందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాల్మీకి ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ తిరుపతి, లక్ష్మీపుత్ర, సురేష్, పెనుకుల సంపత్, చిట్యాల దుర్గయ్య, వెంకటయ్య, శ్రీకాంత్, అజయ్, వినయ్, శివ, సురేష్, రాజయ్య, శ్రీకాంత్, శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖా వందే వాల్మీకి కోకిలం.
బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం,
ఆదిలోన రాజ్యమేలిన చోళకాలపు రాజులం.
అగ్రకుల రక్కసి విసిరిన పంజాకు అన్యాయమైనట్టి అడవి బిడ్డలం, ఏ మర్మమెరుగని మట్టి మనుషులం. బోయలము గిరిజనులం వాల్మీకి వారసులం, అవనిలో ఆది గ్రంథం అందించిన బోయలము.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ఆదికవి, ఈ సృష్టికర్త, ఈ లోకాల సృష్టికర్త అయినటువంటి వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు అత్యంత ఘనంగా చేయడం జరిగింది. ఓ వాల్మీకిలు ఓన్లీ వాల్మీకి జయంతులు చేసుకోవడానికి పరిమితం అవుతున్నారు. ప్రభుత్వాలు మారినా, తరాలు మారినా కూడా ప్రభుత్వాలకు కొద్దిగా చలనం లేదు. ప్రభుత్వాలు కూడా అధికారంలో రాకముందు వాల్మీకి బోయలు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్టీ జాబితాలో చేరుస్తామని దొంగ హామీలతోటి పబ్బం గడుపుకొని మా ఓట్లన్నీ వేసుకొని ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మమ్మల్ని తొంగలో తొక్కుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలన్నీ మేల్కొని మా వాల్మీకి జాతిని వెంటనే ఎస్టీ జాబితాలో చేర్చాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వాల్మీకి జయంతి పండుగ శుభాకాంక్షలు.